అందరికీ నమస్కారం మిత్రులరా ఈరోజు డ్రై ఫ్రూట్లో ఒక స్పెషల్ దాని గురించి మాట్లాడుకుందాం డ్రై ఫ్రూట్స్ అనగానే యూజువల్గా ఈ బాదం మాట్లాడతాము అలాగే జీడిపప్పు గురించి మాట్లాడతాము ఆక్రోట్ గురించి మాట్లాడతాము ఇవన్నీ ఉంటాయి కానీ పిస్తా గురించి చాలా తక్కువ మంది మాట్లాడుతూ ఉంటారు వీటన్నింటితో కంపేర్ చేసుకుంటే పిస్తా పప్పే ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ ఉంటాయి దానివల్ల అంటే ఇప్పుడు ఒక నలభై తొమ్మిది యాభై పిస్తా పప్పు అది తీసుకుంటే మీకు కనీసం ఇరవై మూడు బాదం పప్పులు తింటే ఏం బెనిఫిట్స్ వస్తాయో ఆ బెనిఫిట్స్ వస్తాయి అలాగే ఏడు ఆక్రోట్లు బ్రెయిన్ లాగా ఉంటాయి చూసారా అటువంటివి తీసుకుంటే అవి ఏడింటి ఏడు ఆక్రోట్లు తీసుకుంటే ఎంత బెనిఫిట్స్ ఉంటాయి అంత దీంట్లో ఉంటాయి కాబట్టి వాటితో కంపేర్ చేసుకుంటే ఇది ఏమి తక్కువ కాదు చాలా చాలా బెనిఫిట్లు ఉంటాయి దీంట్లో అంత హై క్వాలిటీ ప్రోటీన్ కావాలన్నా మంచి ఫ్యాట్స్ మీ బాడీకి కావాలన్నా ఇంకా అంటే ఆక్సి యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ప్లస్ ఫైటోకెమికల్ లాంటివి ఎక్కువ కావాలన్నా యాంటీ క్యాన్సర్ సబ్స్టెన్సెస్ ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఇవ్వాల్సింది పిస్తా పప్పుకి ఈ పిస్తాలో బేసికల్గా హై క్వాలిటీ ప్రోటీన్ ఉంటుంది అంటే వెజిటేరియన్స్కి ప్రోటీన్ మంచి క్వాలిటీ కావాలి అంటే పిస్తా పప్పు తీసుకోవాలి అది తీసుకుంటే మీ మజిల్ అనేది గ్రోత్ అనేది ప్రాపర్గా ఉంటుంది ఈ జిమ్స్కి పోతుంటారు చూసారా వాళ్ళకి పిస్తా పప్పు చాలా బాగా పనిచేస్తుంది దాన్ని తీసుకుంటే చాలా అంటే మనము ఈ బాదం పప్పు తీసుకున్నాం అనుకో దాని పైన లేరు ఉంటుంది జరగడం కష్టము అది అంటుంటారు కదా దానికన్నా కూడా ఇది ఫాస్ట్గా మీకు డైజెస్ట్ అయిపోతుంది ఎనర్జీ రిలీజ్ చేసేటువంటి కెపాసిటీ దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే బాదం పప్పు కన్నా పిస్తాపప్పు చాలా ఫాస్ట్గా ఎనర్జీ రిలీజ్ చేస్తుంది కాబట్టి జిమ్స్కి వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా పిస్తాపప్పు తినారు అలాగే దీంట్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అంటే ఇవి దేని పనిచేస్తాయంటే ఫ్యాట్ శాల్యుబుల్ వైటమిన్స్ అంటే విటమిన్ ఏ విటమిన్ డి విటమిన్ ఇ విటమిన్ కే ఈ నాలుగిన్ని ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ అంటారు ఇవి అబ్జర్వ్ కావడానికి ఈ మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి యూజువల్గా మనకు విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంటే చాలామంది టాబ్లెట్లు వాడుతుంటారు పౌడర్లు వాడుతుంటారు కదా కొంతమందికి వాళ్ళంతా రెగ్యులర్ తీసుకున్నప్పటికీ కూడా ఆ విటమిన్ డి లెవెల్స్ పెరగవు వాళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది ఎక్కడంటే లో ప్రాబ్లం వస్తుంది అని చెప్తాను మేము ఈ అందరూ ఏం చేయాలంటే ఈ డేంజర్ తప్పించుకోవాలంటే మీరు విటమిన్ డి టాబ్లెట్ తీసుకోవాలన్నా పౌడర్ తీసుకోవాలన్నా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్ బిఫోరు కనీసం ఒక పది పదిహేను పిస్తాపప్పు తినండి లేకపోతే పౌడర్ లాంటిది ఏదైనా చేసుకుంటే దాన్ని ముందు వాటర్లో కలిపేసి తాగడం కానీ లేదా దీన్ని పేస్ట్ లెక్క చేసి కానీ తీసుకోగలిగితే మీరు తీసుకున్న విటమిన్ డీ ప్రాపర్గా అబ్జర్వ్ అయిపోతుంది మీకు ఆ విటమిన్ డి డిఫిషియన్సీ అనేది అసలు రాదు ఇంకొకటి దీంట్లో విటమిన్ బి సిక్స్ బాగా ఎక్కువ ఉంటుంది విటమిన్ బి సిక్స్ అంటే నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది ఈ నరాలు లాగడాలు తిమ్మి లెక్కడాలు చాలామంది కొంతమందికి పార్కిన్సన్స్ డిసీజ్ అంటారు చూసారు కాబట్టి అటువంటి బిటే పీకేడి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఈ పిస్తాపప్పు తినడం అనేది చాలా మంచిది అంటే ఒక ఏజ్ సర్టన్ ఏజ్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి రోజు మీ డైట్ లో పప్పు ఉండేటట్టు చూసుకోవాలి అలాగే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి అంటే ఈ విటమిన్ ఈ ఒకటి కెరోటినైడ్ ఇటువంటి బాగా ఉంటాయి ఇవేం చేస్తాయి సెల్ డ్యామేజ్ ని ఆపేస్తూ ఉంటాయి యాంటీ యాంటీఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ కంట్రోల్ చేసేస్తూ ఉంటాయి దీనివల్ల ఏమవుతుందంటే ఏజింగ్ సింటమ్స్ అనేది కనిపించవు లోపల ఇంటర్నల్ గా సెల్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి ఆస్టియోపోరోసిస్ అంటారు చూసారా అది ఫ్రీ రాడికల్స్ అని చెప్పి మన బాడీలో తయారవుతుంటే ఫ్రీ కి అగ్రెస్ట్ గా పనిచేసి యాంటీ ఆక్సిడెంట్స్ దీనిలో బాగా ఎక్కువ ఉంటాయి ఇంకా ఇంకొకటి చెప్పనా ఇంకోటి చెప్తే ఖచ్చితంగా మీరు దీంట్లో ల్యూటిన్ అని చెప్పి ఒక ఎంజిమ్ ఉంటుంది ఒక పదార్థం అదేం చేస్తుందంటే మీకు ఐ డ్యామేజ్ అని ఆపుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ డ్యామేజ్ అంటే కేట్రాక్ ప్రాబ్లం చూసారా ఎవరికైనా ఇప్పుడిప్పుడు ఈ గా మీకు క్యాటరాక్ట్ ప్రాబ్లం ఉంది అంటే రోజుకి కనీసం ఒక యాభై పిస్తాపప్పులు తినండి మెల్లమెల్లగా తింటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డ్యామేజ్ ఆగిపోతుంది తర్వాత మీరు చేసుకున్నటువంటి ప్రికాషన్ బట్టి అది రికవర్ అయ్యేటువంటి ఛాన్సెస్ బాగుంటాయి సో క్యాటరాక్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ పప్పును వాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అలాగే దీనికి లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది దానివల్ల తీసుకుంటే అరగడానికి కొంచెం అంటే రిలీజ్ చేసేటువంటి గ్లూకోజ్ అనేది చాలా స్లోగా వస్తూ ఉంటుంది కాబట్టి ఇండైరెక్ట్గా మీకు డయాబెటీస్కి పనిచేస్తుంది బాగా ఆకలేసినప్పుడు డయాబెటీస్ ఉన్నవాళ్ళు తినాలంటే అవి అంటే కొంతమంది స్వీట్ క్రేవింగ్ వస్తుంది స్వీట్ టూత్ ఉంటుంది అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే దీన్ని పిస్తాపప్పును కానీ తిన్నారంటే ఆ క్రేవింగ్ తగ్గుతుంది మీకు షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి అలాగే ఇండైరెక్ట్గా ఇది హార్ట్ ఫంక్షన్కి బాగా ఇంప్రూవ్ చేస్తుంది ఎందుకంటే మీ బ్లడ్ ప్రెజర్స్లో ఈ బ్లాకేజ్ రాకుండా చూడడానికి అంటే ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గేటట్టు చూస్తుంది అంటే దీంట్లో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఉంటుంది దానివల్ల టోటల్ కొలెస్ట్రాల్ బాగా హెచ్ఎల్ రేషియో తీసినప్పుడు మనకు ఆ రేషియో తగ్గిపోతుంది కాబట్టి మీకు హార్ట్ ఫంక్షన్కి బాగా హెల్ప్ఫుల్ గా ఉంటుంది అంటే హార్ట్ అటాక్స్ రాకుండా కూడా చూస్తుంది ప్లస్ వెయిట్ రిడక్షన్ కూడా బాగా పనిచేస్తుంది అంటే ఆకలి వేసినప్పుడు తీస్తారు చాలా మంది ఏంటంటే దానిలో ఫ్యాట్ ఉంటుంది దానిలో కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ ఉంటుంది కానీ గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ దీంట్లో ఉంటుంది ఖచ్చితంగా వాడాలి కాబట్టి వెయిట్ రిడక్షన్ ట్రై చేసేవాళ్ళు ఇప్పుడు మధ్య మధ్యపతిలో దీన్ని తింటే స్లోగా అది మెల్లగా డైజెస్ట్ అయ్యి మెల్లమెల్లగా గ్లూకోజ్ లెవెల్స్ అని పెంచుతూ ఉంటుంది కాబట్టి మీకు ఆకలిని తట్టుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది వర్కౌట్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది ఇంకొకటి ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాల్సింది గ్రీన్ బ్యాక్టీరియా దీన్ని తీసుకోవడం వల్ల మన పెద్ద పేగుల్లో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియా మల్టిపుల్ అవుతుంది దానికి ఫుడ్ మీరు అనుకుంటారు నేను ఫుడ్ అనుకుంటాను మీకు ఫుడ్డే కానీ మీ బాడీ లోపల ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియా కూడా ఇది ఫుడ్ దానివల్ల మీ బాడీలో ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా రాకుండా చూస్తాం ఒకవేళ వచ్చిన గ్రీన్ బ్యాక్టీరియా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది కాబట్టి అది దాన్ని ఇమ్మీడియట్ గా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసేసి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ క్లియర్ చేస్తూ ఉంటుంది ఈ ఐబీఎస్ ప్రాబ్లము ప్లస్ అల్సరేటివ్ క్వాలిటీస్ ఇన్డైజెషన్ కాన్స్టిబేషన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా చూస్తాయి గ్రీన్ బ్యాక్టీరియా గ్రీన్ బ్యాక్టీరియా బీట్వల్ ప్రొడ్యూస్ అవుతుంది గుర్తుపెట్టుకోండి అది నర్వస్ సిస్టమ్ మీద మళ్ళీ పనిచేస్తుంది దీంట్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకొని కానీ గా ఉంటుంది చెప్పాను వెయిట్ రిడక్షన్కి ఎలా పనిచేస్తుంది ఆ ఫైబర్ వల్ల కూడా మీకు కాన్స్ట్రేషన్ ప్రాబ్లమ్ ఎటువంటివి కూడా రాకుండా ఉంటుంది ఇన్ని బెనిఫిట్స్ ఉంటే వదిలేస్తాం దాన్ని జస్ట్ వెయిన్ చేసుకొని ఆ పిస్తా పప్పును తినండి ఎంజాయ్ చేయి బాగుంటుంది అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య వేటికల్ల సంజయ్ని ప్రకృతాష్టండి మరింత విషయాన్ని తెలుసుకోవచ్చు మరోసారి మరి వీడియోతో మనం కలుసుకుందాం నమస్తే